సిద్ధ్యార్థం kasi గోద్వార్ కాలభైరవ నమః.
సిద్ధ్యార్థం kasi గోద్వార్ కాలభైరవ.
Welcome to Kashi. Hi friends, నేను జగదీష్, Naaprayanam nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే అతి తక్కువ బడ్జెట్ నాలుగు వేల రూపాయలతో ఆంధ్ర తెలంగాణ నుంచి కాశీ వెళ్ళి మూడు రాత్రులు నిద్రించి అక్కడ మొత్తం అన్ని దేవాలయాలు విశ్వేశ్వర స్వామి దగ్గర నుంచి అన్నపూర్ణాదేవి, విశాలాక్షి, dhundiganapathi, sakshiganapathi, Kalabhairava స్వామి, కేదార్ ఘాట్, harichandragot, మణికర్ణికా ఘాట్ ఇవన్నీ చూసి మూడు రోజుల తర్వాత మన ఇంటికి చేరుకునేసరికి మనకి అయ్యే ఖర్చు నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది ఖచ్చితంగా. వీడియో చూసేవారంతా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you all. నేనైతే ఆంధ్రప్రదేశ్ విజయవాడ విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి varanasi జంక్షన్కి అయితే చేరుకున్నానండి. నేనైతే రైల్వే స్టేషన్ బయటికి రాగానే ఇద్దరు మనుషులకి ఒకటి ఎంత అని అడిగాము. సైకిల్ స్వామి ఆశ్రమానికి అయితే తీసుకెళ్ళమన్నాను నేను. ఇద్దరికి వంద రూపాయలు ఛార్జ్ అండి. అతనైతే సైకిల్ స్వామి ఆశ్రమానికి ఇష్టపడతలేదు, వేరే దిక్కుకు తీసుకెళ్తే ప్రయత్నిస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయనకి వేరే ఆశ్రమం అయితే కమిషన్ అయితే వస్తుంది. సైకిల్ స్వామి ఆశ్రమానికి అయితే మాత్రం తీసుకెళ్ళమని నేను చెప్పాను. విజయవాడ నుంచి varanasi జంక్షన్కి రిజర్వేషన్ ఖర్చు వచ్చండి తొమ్మిది వందల ఇరవై రూపాయలు. ఇక్కడ నుంచి లెక్కలు వేసుకోండి మీరు.
रूम मिल जाएगा, रूम रूम लेता साइकिल वो आश्रम अंदर चिन्ना गली।
ఆటో వాళ్ళు అయితే చాలా పట్టుబట్టండి, వేరే దిక్కుకు తీసుకెళ్తారు చిన్న గల్లీ అని. నేనైతే కుదరదని చెప్పి అక్కడికి తీసుకెళ్ళమన్నాను. మనం సైకిల్ స్వామి ఆశ్రమానికి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే మనకి నూట యాభై నుంచి రెండు వందల వరకు కూడా ఛార్జ్ చేస్తారు రోజుకి వచ్చి పర్సన్కి. డార్మెటరీ అనమాట. మనకి హాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. రెండు పొద్దున పూట అయితే భోజనం పెడతారు, సాయంత్రం టిఫిన్ ఉంటుందండి. బట్టలు ఆరేసుకోవడానికి అన్నీ కూడా మనకు అనుకూలంగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే గంగా రివర్ చాలా దగ్గరలో అయితే ఉంది మనకి. మనం వచ్చిన టైం వచ్చి రాత్రి ఒంటి గంట అయినా సరే ఇక్కడ కిటకిటలాడుతూ ఉంది. మనకైతే డార్మెటరీ ప్రొవైడ్ చేశారండి. వాళ్ళైతే ఒక లాకర్ ఇస్తారు పడుకోవడానికి. హాల్లో మంచాలు అయితే ఉంటాయి. మనకి చాలా అయితే చాలా బాగుందండి. ఇది చూసుకుని మార్నింగ్ లేచిన తర్వాత మనం ఇదిగోండి కొత్త బిల్డింగ్లోకి వెళ్ళాము. రెండు బిల్డింగ్స్ ఉన్నాయి. ఇందాక చూసింది అయితే ఆఫీస్, ఇది కొత్త బిల్డింగు. ఈ బిల్డింగ్లో మనకి ఇచ్చిన డార్మెటరీ ఇది. ఈరోజు ఈ నైట్ ఇక్కడే పడుకున్నాం మనం. పడుకుని తెల్లవారుజామునే మనం వెళ్ళాల్సింది ఏంటంటే కేదార్ ఘాట్కి వెళ్ళాలండి. కేదార్ ఘాట్ లేదంటే మానసరోవర్ ఘాట్ దగ్గరలో ఉన్నాయి రెండు ఘాట్లు. ఏ ఘాట్కి వెళ్ళినా మనం పడుకున్న తర్వాత స్నానం అయితే చేసుకుని అక్కడ వచ్చి ఇక్కడికైతే బట్టలు తీసుకు తెచ్చి స్నానం చేసిన బట్టలు ఉతుక్కుని ఆరేసుకుని తర్వాత వచ్చి మనకి ప్రయాణం అయితే మొదలు పెడదామండి. ఈ రాత్రికి అయితే మనం ఇక్కడే పడుకున్నామండి. తెల్లవారుగానే లెగిసి బ్రష్ చేసుకుని మనం డ్రెస్ మీద డ్రెస్ ఒక టవల్ తీసుకుని ఘాట్స్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడంతా కూడా మనకి తెలుగులో ఎక్కువ ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు చూడండి తిరుపతి Andhra tiffin centre, Tirupati Nityananda సత్రం వసతి గృహం, ఇవన్నీ కూడా మనకి ఫ్రీ అండి. ఒకవేళ cycleswamy asramam లేకపోయినా కూడా మనకి ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఈ ఏరియాని పాండే హవేలీ అంటారు. పాండే హవేలీ అంటే మన తెలుగు వారు ఉండే ఏరియా ఎక్కువగానే. మనం స్నానం ఆచరించాల్సిన తర్వాత ఫస్ట్ గుండా దర్శించుకోవాల్సిన స్వామి వచ్చండి kalabhiravamandhir. తర్వాత మృత్యుంజయ స్వామిని దర్శించుకోవాలి. తర్వాత వచ్చి sakshiganapathi ని దర్శించుకోవాలి. తర్వాత dhundiganapathi ని దర్శించుకోవాలి. తర్వాత విశ్వేశ్వర స్వామిని దర్శించుకోవాలి. తర్వాత అన్నపూర్ణ దేవుడికి దర్శించుకుని భోజనం అయితే చేయాలి కంపల్సరీ. తర్వాత విశాలక్ష్మిని దర్శించుకోవాలి. తర్వాత వారాహిమాతను దర్శించుకోవాలి. తర్వాత ఘాట్లన్నీ చూడవచ్చు చూడవచ్చు మనకు టైం ఉంటే ఎనభై మూడు ఘాట్లు అన్ని ఘాట్లు చూడవచ్చు. అదే కాకుండా మణికర్ణిక ఘాట్లో ఇక్కడ కూడా శవదహనంగా జరుగుతూ ఉంటుంది, అది చూడవచ్చు. సత్య హరిశ్చంద్ర ఘాట్ చూడాలి. Dasaswamedha ghat కానీ అసి అస్సి ఘాట్లో కానీ మనకి gangaharathi జరుగుతుంది, అది కూడా కంపల్సరీ చూడాలండి. తర్వాత కేదార్ ఘాట్ అండి. కేదార్ ఘాట్లో స్నానం ఆచరించిన తర్వాత కేదారేశ్వర స్వామి ఉంటారు, ఆయన కూడా ప్రముఖ ఆలయం మాట, ఆయన కూడా కంపల్సరీ దర్శించుకోవాలి. దాంట్లో కూడా మనకు మార్నింగు సాయంత్రం కూడా హారతి ఉంటుంది, అవన్నీ కూడా దర్శించుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, కాశీలో ఉన్న శివలింగాలన్నీ కూడా స్పర్శలింగాలు, మనం అన్నీ కూడా స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. దూరం నుంచి కాదు, దగ్గరగా ముట్టుకుని మనం కోరికలు కోరుకోవచ్చండి. మనమైతే ప్రజెంట్ మానస సరోవర్ ఘాట్కి వచ్చాం. ఈ ఘాట్లో పిండ ప్రదానం ఏమో జరుగుతున్నట్లుగా ఉంది. సరే, మనం ఈ మా ఈ మానస సరోవర్ ఘాట్ నుంచి కొంచెం అయితే ఎదరికైతే అలా నడుచుకుంటూ వెళ్దామండి. పక్కనే కేదార్ ఘాట్ ఉంటుంది. ఆ కేదార్ ఘాట్లో స్నానం ఆచరించి మనం రూమ్కి వెళ్ళి తర్వాత అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్నానం ఆచరిస్తాం కాబట్టి దగ్గరలోనే రూమ్ ఉంది కదా, ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత మనం ఈ డ్రెస్ అయ్యి చేంజ్ చేసుకుని కొంచెం ఆ రూమ్ బట్టలు అయ్యి కొంచెం వాష్ చేసుకుని ఆరేసేసుకుని మనం ఇందాక చెప్పిన ప్రయాణంలో భాగంగా మనం ఒక రిక్షా కానీ ఆటో కానీ మాట్లాడుకుని మొదటగా మనం కాలభైరవ స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. కాలభైరవ స్వామి దగ్గరికి ఎందుకు వెళ్ళాలంటే కాలభైరవ స్వామి కాలభైరవుడు కాశీ విశ్వేశ్వర స్వామి కన్నా ముందు వెలిసినటువంటి దేవుడే ఈ కాలభైరవుడు, ఈ క్షేత్రపాలకుడు అనమాట. ఇక్కడ వరకు అయితే క్లారిటీ వచ్చింది కదా. మనం అయితే నదిలో స్నానం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను రూమ్ పైకి వచ్చేసాను. బాగా పెంట్ హౌస్ దగ్గరికి వచ్చేసి మన డ్రెస్సెస్ అయితే ఉతికేసి ఆరేసేసుకున్నానండి. ఇప్పుడైతే మనం ప్రయాణం మొదలు పెడదాం మన కాలభైరవ దగ్గరికి వెళ్ళడానికి. కింద అయితే టిఫిన్ చేసి వెళ్దామండి. టిఫిన్ చేయకుండా వెళ్దామని థాట్ పెట్టుకోకుండా, ఎందుకంటే లైన్ ఎంతవరకు ఉంటుందో తెలియదు. టిఫిన్ అయితే చేసామండి. ఇక్కడ టిఫిన్ అయితే ఫార్టీ రూపీస్ అయింది. సైకిల్ సోమాశ్రమం పక్కనే ఉంది. అది అయిన తర్వాత ఒక రిక్షా మాట్లాడుకున్నాం. రిక్షాకి వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట, అంటే పర్సన్కి వచ్చి యాభై రూపాయలు మాట్లాడుకుని మన జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. మనం రిక్షా మాట్లాడుకున్నది cycleswamy asramam దగ్గర నుంచి అండి. cycleswamy asramam కానీ andhraasramam కానివ్వండి, లేకపోతే మన తెలుగు ఆశ్రమాలు ఏమన్నా పాండే హవేలీ దగ్గర ఉంటాయి. అక్కడ నుంచి మనకి కాలభైరవ మందిర్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. టూ కిలోమీటర్స్కి మా పర్సన్ యాభై వీడియో చూసేవారంతా కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన మాటల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. kasi వీధుల్లో అయితే మా ప్రయాణం సాగుతుందండి. ఇక్కడ అడుగడుగున అయితే రిక్షాలు ఉంటాయి. చిన్న చిన్న వాటికి అయితే నడిచి వెళ్ళి ఒప్పుకుంటే నడవచ్చు, లేదనుకుంటే రిక్షా మాట్లాడుకోవచ్చు మనం. అంతేగాని చిన్న చిన్న వాటికి ఆటోలు అవి ప్రిఫర్ చేయకండి. ఆటో అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. ఈ పవర్ బళ్ళు కూడా ఉన్నాయి. ఏమొద్దు, రిక్షా చాలు మనకి. చిన్న చిన్న వాటికి ఒక హండ్రెడ్ రూపీస్ అంటే జోడాకి ఇద్దరు మనుషులకి వంద రూపాయలు మాత్రమే. చూసారు కదా, జనం అయితే ఫుల్ క్రౌడ్గా ఉంది. అందరూ రిక్షాలు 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 మొత్తం అంతా కూడా రిక్షాల మీదే వస్తున్నారు. ఎక్కువ మీరు ఎప్పుడైనా జోడ వస్తే రిక్షా ప్రిఫర్ చేయండి. కారణం ఏంటంటే వాళ్ళు పాపం చాలా కష్టపడుతుంటారు కదా. హండ్రెడ్ రూపీస్ మనకి తక్కువగా వస్తుంది, వాళ్ళకైతే యూజ్ అవుతుంది హండ్రెడ్ రూపీస్ ముసలోళ్ళు. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడైతే గుళ్ళు కొడుతున్నారండి. వీళ్ళంతా కూడా ఈ పిండ ప్రదానాలు చేసే వాళ్ళు వాళ్ళంతా కూడా కాశీకి ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఈ గుళ్ళు కొట్టే కార్యక్రమాలు కూడా రోడ్ల మీద జరుగుతున్నాయి. మనమైతే కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. కాలభైరవ టెంపుల్ కనిపిస్తున్నారు కదా, ఆర్చి మీద కాలభైరవ ఉన్నాడు. కంపల్సరీ మనం kasi వచ్చిన తర్వాత మొదటగా దర్శించుకోవాల్సింది కాలభైరవుని.
मंदिर।
కాలభైరవ మందిరం వెళ్ళి ఆయన దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటనేది మనం ఒకసారి చూద్దాం.
टेन रुपीज का है माला लेना है ले लो।
కాలభైరవ స్వామి టెంపుల్ పక్కన అయితే మనకి నామాలు అవి పెడుతున్నారండి. కంపల్సరీ kasi వచ్చిన తర్వాత ఒకసారి పెట్టించుకోవాలి మనం. వాళ్ళకి పది రూపాయలు కానీ పదిహేను ఇరవై ఎంత ఇచ్చినా తీసుకుంటారు. ఆ భైరవ స్వామి టెంపుల్ పక్కనే పెట్టుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శంఖం పువ్వులు కానీ ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అండి. మన ఊర్లో అయితే పెద్దగా పట్టించుకోం కానీ ప్రతి వీధిలో శంఖం పువ్వులు అయితే అమ్ముతున్నారు. స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే వీడియో ఎలా లేదు, మనం ఏదో జాగ్రత్తగా తీసాం. చివరికి కనిపిస్తున్నారు కదా, గారెల దండ ఉంది కదా దేవుడు మెడలోని, ఆ గారెల దండ ఉన్న ఆయన కాలభైరవ స్వామి అనమాట. కాలభైరవ స్వామిని గుమ్మిని మన కెమెరాతో తీస్తే ఒప్పుకోరండి. ఇక్కడ ఈ ఈ కిటికీలోని తీస్తున్నా కనిపిస్తుంది కదా, గారెల దండ కనిపిస్తుంది కదా, ఆయనే కాలభైరవ స్వామి.
शूलटङ्कपादण्डपाणि आदिकारणं श्यामिकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रम विचित्र तांडव प्रियं काशिकापुराधिनाथ काल भैरवं ओम विश्वेशं माधवं सत्यं दण्डपाणिं च भैरवं दे काशीगंगा भवानी मणिकण्ठकं। भैरव मंत्र का स्मरण करिए। सिद्धार्थम kasi गोतवाल काल भैरव नमः।
సిద్ధార్థం kasi రోజువార్ కాలభైరవ.
కాలభైరవ స్వామి టెంపుల్ అయితే మన దర్శనం అయితే అయిపోయిందండి. కంపల్సరీ కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చామండి మనం. లోపల ఒక కొన్ని మంత్రాలు చదువుతారు, మన దగ్గర కొంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. ఒక మనిషికి ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ వరకు తీసుకుంటారు ఖచ్చితంగా. చాలా సేపు అయితే మంత్రాలు చదువుతారు. మన కష్టాలని తొలగిపోవాలని, సుఖాలు సుఖంగా ఉండాలని, ఆ కాలభైరవ స్వామి ఆశీర్వాదం ఆశీర్వాదం మనకు ఉండాలని అన్ని విధాలు కూడా మనకి పూజ అయితే చేస్తారండి. కంపల్సరీ మనకి దండంతో దడతారు, కంపల్సరీ దండం అయితే మనం కొట్టించుకోవాలి. ఈ దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం మృత్యుంజయ స్వామికి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఈ దండలు అయ్యి కంపల్సరీ ఇక్కడ ఇక్కడ ఆనవాయమాట. ఈ బొట్లు అవి పెట్టించుకోవడం అయింది. అంటే కస్తూరి మాల అంటారు అనమాట అండి. అంటే కాలభైరవ స్వామికి ఫేమస్ అనమాట. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఖచ్చితంగా మనం కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే రావాలి. కారణం ఏంటంటే ఆ కాలభైరవ స్వామి అనుమతితోనే మనం కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకోవాలండి. తర్వాత మృత్యుంజయ స్వామి, కాలభైరవ స్వామిని దర్శించుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ కాలభైరవ స్వామి వచ్చి క్షేత్రపాలకుడు అనమాట కాలభైరవ స్వామి.
వారాహి మాత వచ్చి గ్రామ దేవత అండి.
వారాహి మాత, ఆ వారాహి మాత కూడా మనం దర్శించుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ మృత్యుంజయ మృత్యుంజయ స్వామి మందిరికి అయితే వెళ్తున్నాం మనం. మనం అయితే మృత్యుంజయ స్వామి మందిరానికి అయితే దర్శనానికి వచ్చేసాం అనమాట అండి. కంపల్సరీ మృత్యుంజయ స్వామి మందిరం దర్శనానికి అయితే రావాలి. మన మృత్యుంజయ అంటే మనల్ని ఆరోగ్యం నుంచి కాపాడమే కాకుండా ఆయుష్ పెంచే దేవుడు అనమాట. నెక్స్ట్ వచ్చి మనం సాక్షి గణపతిని దర్శించుకోవాలండి. sakshiganapathi అయితే మనకి మనం kasi వచ్చాం అని ఒక సాక్షి అన్నమాట. ఆయన దగ్గర ఒక అటెండెన్స్ రిజిస్టర్ లా ఉంటుంది. అది అది రిజిస్టర్ చేసుకుంటాడు కంపల్సరీ. అయినా అటెండెన్స్ రిజిస్టర్ లా రాసుకుంటాడు. మన కైలాసానికి వెళ్ళిన తర్వాత ఈ ఈ కాశీకి వచ్చాడు స్వామి తండ్రి అని కాశీ విశ్వేశ్వర స్వామికి సాక్షిగా ఉండేది sakshiganapathi అని కంపల్సరీ మనం sakshiganapathi ని దర్శించుకోవాలండి.
Please like, share and subscribe, comment.
Mrityunjaya Swami టెంపుల్లో ఒక బావి ఉంటుంది అనమాట అండి. ఆ బావిలో కంపల్సరీ ఈ వాటర్ అయితే మనం తాగాలి. అంటే మృత్యు నుంచి కాపాడడానికి మృత్యుంజయ స్వామి మనకి ఇచ్చే వాటర్ అనమాట ఇది. ఒకసారి చూద్దామండి. ఇదనైతే మనకి వాటర్ అయితే ఇస్తున్నారు. ఆ బావిలో వాటర్ కంపల్సరీ తీసుకుంటారు. ఈ వాటర్ మనం పట్టుకెళ్ళి మన పిల్లలకి, మన మన ఇంట్లో వాళ్ళకి మనం తాగిస్తే ఆ మృత్యు నుంచి కాపాడబడుతుందని ఒక నమ్మకం అనమాట. కంపల్సరీ కాశీ వచ్చేవారు ఎవరైనా సరే మృత్యుంజయ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు వెళ్ళండి. ఖచ్చితంగా ఈ బావిలో వాటర్ అయితే మనం తాగాలి. ఇంటికి పట్టుకెళ్ళే అవకాశం ఉంటే మాక్సిమం పట్టుకెళ్తానికి ట్రై ప్రయత్నించండి. ఇంకొక అవకాశం ఉంది, మృత్యుంజయ స్వామి టెంపుల్లో ఎవరైనా మీకు మృత్యుతో పోరాడుతున్నారు అనుకున్న వాళ్ళకి ఇక్కడ హోమం కూడా హోమం చేస్తారు. లేదంటే కొంచెం మృత్యుంజయ స్వామి టెంపుల్లో పూజ అయితే చేస్తారు పూజారులు. అక్కడ లైన్లో కూర్చోబెడతారు. ఆ లైన్లో కూర్చుని మృత్యుంజయ స్వామి పూజ. మృత్యుంజయ స్వామి టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మనం sakshiganapathi టెంపుల్కి వెళ్ళడానికి అనమాట. అది కాశీ విశ్వనాథ్ టెంపుల్ దగ్గర మెయిన్ లో ఉంటుంది అనమాట అండి. మళ్ళీ రిక్షా మాట్లాడుకున్నాం. మేమైతే ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నానండి.
sakshiganapathi టెంపుల్కి ఓన్లీ రిక్షా. అదే మనకి ఆటోలో అలా మాట్లాడుకుంటే ఎక్కువ అయితే అవుతుంది, two hundred three hundred charge చేస్తున్నారు. మనం ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మనం ఫస్ట్ గంగా స్నానం చేసాము, తర్వాత మనం వచ్చి కాలభైరవ స్వామిని దర్శించుకున్నాము ఆటో మీద వచ్చి, దానికి ఒక ఫిఫ్టీ రూపీస్ అండి మనిషికి. నెక్స్ట్ వచ్చి పక్కనే మృత్యుంజయ స్వామి కంపల్సరీ దర్శించుకోవాలి, అక్కడ నుంచి అయితే వాటర్ అయితే తెచ్చుకోవాలి, దాన్ని మీకు వీడియోలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చి sakshiganapathi, sakshiganapathi అయిన తర్వాత dhundiganapathi, అవి అయిన తర్వాత నేను మీకు వివరించేస్తానండి, మొత్తం కూడా వివరంగా చెప్తాను.
sakshiganapathi టెంపుల్కి అయితే వచ్చేసామండి. వీడియో అయితే అలవలేదు. ఒకటి మాత్రం మర్చిపోకండి, రిక్షా వాడిని మాత్రం గేట్ నెంబర్ వన్లో మాత్రమే దించమనండి. ఇక్కడ నుంచి అయితే మనకి sakshiganapathi, dhundiganapathi.
మనమైతే dhundiganapathi, sakshiganapathi దర్శించుకుని డూండి గణపతికి వచ్చే రూట్లో అయితే ఉన్నాము. ఇక్కడ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళాలంటే కంపల్సరీ మొబైల్స్ అయ్యి అలౌ చేయరు. మొబైల్స్ అయితే ఇక్కడ తీస్తారండి. మొబైల్స్ ఇచ్చుకున్నారు ఈ షాప్ లో. ఇక్కడ అయితే మనకి లాకర్ లో మొబైల్ పెట్టాము, పెట్టిన కారణంగా చెప్పులు కూడా ఇక్కడ పెట్టాము. దీనికి అయితే ఛార్జ్ అయితే చేయలేదు. విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళడానికి మనకు ప్రసాదం అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. ప్రసాదానికి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది కూడా మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అన్నపూర్ణ దేవుడి టెంపుల్కి వెళ్ళి భోజనం కూడా చేసి వచ్చిన తర్వాత మనం గంట రెండు గంటలైనా కూడా ఈయనకి ఇబ్బంది ఏమి ఉండదు. అప్పుడు మనం వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఈ షాప్ లో మనం తీసుకోవచ్చండి.
మనమైతే ఇక్కడ ఫోన్స్ లోపల ఇచ్చేసండి. డూండి గణపతిని కూడా దర్శనం చేసుకుని లోపలికైతే స్వామివారు దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ నుంచి విశ్వేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి అన్నపూర్ణదేవి టెంపుల్కి వెళ్ళి భోజనం చేసి బయటకు అయితే వస్తామండి. ఇక్కడతో ఈ వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ సెషన్ అంటే మీకు పార్ట్ టూలో మరింత సమాచారం, దీని కంటిన్యూషన్ వీడియో అయితే ఉంటుంది. వీడియో నచ్చిన వారంతా మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.